చిత్తూరు జిల్లా కుప్పం నేతలంతా చంద్రబాబు అడుగుజాడల్లో నడవాలి. కంచర్ల శ్రీకాంత్. రామకుప్పం మండలంలో జరిగిన ఎంపీపీ, వైస్ ఎంపీపీలను తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకున్నట్లుగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ ఎంపీపీగా సులోచనమ్మ, వైస్ ఎంపీపీగా వెంకటేష్ గౌడ్లను ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. కుప్పం నియోజకవర్గంలోని నాయకులందరూ సీఎం చంద్రబాబు అడుగుజాడలో నడవాలని ఆయన సూచించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో సంబరాలు జరుపుకున్నారు.
ఎంపీపీ ఎన్నికకి అలాగే వైస్ ఎంపీపీ దానికి కూడా ఈరోజు ఎలక్షన్ జరగడం జరిగింది. దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నటువంటి ఎంపీటీసీలోంచి సులోచన గారిని, అలాగే వెంకటరామ్ గౌడ్ గారిని ఎంపీపీ గారిని, వెంకటరామ్ గౌడ్ గారిని వైస్ ఎంపీపీ ఎన్నుకోవడం జరిగింది. గతంలో కూడా కోరం లేక 2 సార్లు ఎన్నిక వాయిదా పట్టడంతో ఈసారి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్లో కూడా ఇష్యూ చేసి కోరం లేకపోయినా కూడా ఎన్నిక కండక్ట్ చేయమని చెప్పారు. దాని ప్రకారం ఎలక్షన్ జరిగింది, సజావుగా జరిగి అన్ని విధాలుగా ఈ ఎన్నిక అనేది అవడం జరిగింది.
ఈ ఎలక్షన్కి వైసీపీ కొన్ని కుట్రలు కూడా పన్నాయని చెప్పేసి జనాల్లో కూడా అది ఎట్లా మీరు చూస్తారు?
ఇవన్నీ మేము పట్టించుకోం. చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేయడానికి అందరూ కుప్పం నియోజకవర్గంలో అందరూ కూడా గత ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల్లో ఉన్న చాలామంది ప్రజాప్రతినిధులు, అంటే అంతకుముందు వాళ్ళు 20-25 సంవత్సరాల పైచిలుకు తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసిన వాళ్ళే. చిన్న చిన్న ఇది వల్ల ఇదైన వాళ్ళు కూడా మళ్ళీ సార్ తోటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన చేసేటువంటి అభివృద్ధిలో అండగా ఉండాలని చెప్పేసి మళ్ళీ వచ్చి మాతో పయనిస్తారు.
టీడీపీకి అనుకూలంగా ఉన్న ఎంపీటీసీ కూడా కొంచెం భయభ్రాంతులకు గురి చేసినట్లు తెలిసింది.
అవును, చిన్న చిన్న ఇబ్బందులు గురి చేశారు. అయినా కూడా వాటన్నిటి కూడా మా నాయకులు అందరూ, రామకుప్పం మండల నాయకులు అందరూ సమర్థవంతంగా ఆర్గనైజ్ చేసేసి దీన్ని సక్సెస్ చేసినందుకు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.